అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు Andhra Pradesh రాష్ట్రంలో చూస్తున్నాం, గత 10 ఏళ్ల నుండి పోలీసులు చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం, రాజ్యాంగ విలువలకు తిలోదకాలు దొరకడం చూస్తుంటే అసలు ఈ స్వతంత్ర భారతదేశం ఎక్కడికి పోతుంది అని ఒక సందేహం అయితే వస్తుంది. ఎవరు అధికారంలో ఉంటే వారికి అనుకూలంగా కొందరు పోలీసులు పనిచేయడం, కొందరు తమ ప్రమోషన్లకు తమ ట్రాన్స్ఫర్లకు పనిచేయడం, ఈ క్రమంలో ఎవరైతే నీతి నిజాయితీగా ఉంటున్నారో వాళ్ళకి ట్రాన్స్ఫర్లు కానీ ప్రమోషన్లు కానీ లేకపోతే ఇంకోటి కానీ అంత కరెక్ట్గా రావడం లేదని కూడా ఒక విమర్శలు వస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే అసలు పోలీసు వ్యవస్థ చట్ట పరిధిలో ఎందుకు పని చేయలేకపోతున్నారు? ఈరోజు అధిక శాతం ప్రజలు యాజ్ పర్ లా పనిచేస్తున్నారు, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. వాళ్ళు పని చేస్తున్నారు కాబట్టి ఈరోజు రాజకీయ వ్యవస్థలు కానీ సామాన్య జనాలు కానీ ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నారు. కానీ ఈ కొంత శాతం ఎందుకు ఇలా అతిగా ప్రవర్తిస్తున్నారు? ఈ కొంత శాతం పోలీసులు అతిగా ప్రవర్తించడం వల్ల నీతి నిజాయితీగా పోలీస్ యూనిఫామే సర్వస్వంగా పనిచేసే నిజమైన పోలీసులకు ఒక మచ్చ అయితే ఏర్పడుతుంది. ఈరోజు రాజకీయ నాయకులు ఏంటంటే అధికారంలో ఉంటే ఒక రకంగా, ప్రతిపక్షంలో ఉంటే ఇంకో రకంగా మాట్లాడుతున్నది మనకు తెలుసు. చూడండి, ఈ జూన్ 3వ తేదీ తెనాలిలో జరిగిన ఏదైతే పోలీసుల వేధింపులు ఉందో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించడం ఓకే, ఈ మంచి కార్యక్రమం మంచిదే. కానీ గతంలో డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్డుపై పోలీసులు అలా చేసినప్పుడు ఏం చేశారు? గతంలో డ్రైవర్ను చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు ఎక్కడికి పోయారు? గతంలో శిరోమున్ కట్ చేసినప్పుడు మీరు ఎక్కడికి పోయారు? మీ ప్రభుత్వ హయాంలో పోలీసులు వేధింపులైనప్పుడు మీకు కనిపించలేదా? అంటే మీకు అధికారం లేనప్పుడే పోలీసుల వేధింపులు కనిపిస్తున్నాయా? గతంలో డాక్టర్ సుధాకర్ గారు ఇన్సిడెంట్ జరిగినప్పుడు మిగతా ఇన్సిడెంట్లప్పుడు ఈరోజు అధికారంలో ఉన్న tdp వారు దాన్ని ప్రశ్నించారు, విమర్శించారు, నిరసన తెలిపారు. కానీ ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు సమర్థిస్తున్నారు పోలీసులు చేసిన తప్పును? పోలీసులు తప్పు చేశారని మీకు తెలుసు. అంటే రౌడీలు గంజాయి బ్యాచ్ అయితే బహిరంగంగా పోలీసులు చట్టాన్ని చేతిలోకి తీసుకుని కొట్టచ్చు. ఇది ఎలా? మీరు ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రులయ్యారు, ముఖ్యమంత్రులయ్యారు, ఎలా? రాజ్యాంగం ఉంది కాబట్టి అయ్యారు కదా. ఈరోజు రాజ్యాంగాన్ని కాపాడకుండా పోలీసులు కొట్టిన దాన్ని సమర్థిస్తున్నారంటే ఇది ఎక్కడికి పోతున్నట్లు?
ఆ విధంగా కేసులు ఉన్న అతను వాళ్ళ మీద 5 కేసులు, 6 కేసులు, 7 కేసులు ఉన్నాయంటే ఈరోజు చాలామంది రాజకీయ నాయకులు దేశంలో పదుల సంఖ్యలో కేసులు ఉన్నాయి. వాళ్ళందరినీ కొట్టే ధైర్యం ఈరోజు పోలీసులు చేస్తారా అని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే డబ్బున్న వాళ్లకు, రాజకీయ పరపతి ఉన్న వాళ్లకు అయితే మీరు వాళ్ళ జోలి పోలేరు. మిగతా సామాన్యులైతే ఈ విధంగా బహిరంగంగా మీరు శిక్షలు విధిస్తారు. వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, చట్ట పరిధిలో మీరు ఛార్జ్షీట్ ఫైల్ చేయండి, వాళ్లకు కఠినంగా చట్ట పరిధిలో శిక్ష పడే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. కానీ అట్లా కాకుండా రిమాండ్కు పంపకముందే బహిరంగంగా మీరు శిక్షించి జడ్జి గారికి మీరు చెబితే మిమ్మల్ని మళ్ళీ హింసిస్తాం, దారుణంగా హింసిస్తామని ఇలా భయభ్రాంతులకు గురి చేయడం చూస్తుంటే, సరే ఇవంటే బయటపడిన కేసులు, ఇవి బయటపడకుండా లాకప్పులలో ఎంతమందిని కొడుతున్నారో చూడండి. DK Basu versus West Bengal case ఏదైతే జడ్జిమెంట్ గైడ్లైన్స్ ప్రకారం కొంత మార్పు వచ్చింది అని అనుకున్న తరుణంలో ఈరోజు మళ్ళీ ఈ దారుణాతి దారుణాలు ఏంటి అసలు? ఒక ప్రజా సంఘంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇలా పోతే ప్రజాస్వామ్యం అనే పదానికి విలువ ఎక్కడుంది? రాజ్యాంగ ఫలాలు అందరికీ సమానంగా అందుతున్నాయన్న దాంట్లో మాకు సందేహం వస్తుంది. ఎందుకంటే కేసులు ఒక్కటే ప్రామాణికంగా తీసుకుంటే ఈరోజు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఎంతమంది మీద కేసులు ఉన్నాయో అందరికీ తెలుసు. అలాంటప్పుడు వాళ్ళని ఇలా కొడతారా మీరు? మీరు ధైర్యం చేయగలరా? ఇటీవల మనము హైదరాబాద్ సంబంధించి ఏదైతే డ్రగ్ మాఫియా బయటపడినది, వాళ్ళని మీరు ఈ విధంగా కొట్టగలరా? చేయగలరా అసలు? ఏంటి పద్ధతి? చట్టాన్ని మీరు చేతిలోకి తీసుకోవడానికి మీకున్న అసలు అర్హత ఏంటి? మీరందరూ చదువుకున్న వాళ్ళే, చట్టం తెలిసిన వాళ్ళే, రాజ్యాంగాన్ని కాపాడాలని యూనిఫామ్ వేసుకున్న వాళ్ళే, ఎవరి కోసం ఈ పని చేస్తున్నారు? ఇకపోతే తెనాలి సంబంధించి అక్కడ మంత్రి గారు ఉన్నారు, జనసేన నుంచి ఒక నాదెండ్ల మనోహర్ గారు, అక్కడే ఈ పరిస్థితి ఉంటే ఇంక మిగతా నియోజకవర్గాల పరిస్థితి ఏంటి? ఇవన్నీ చూస్తుంటే అసలు ప్రజాస్వామ్యం ఏమవుతుంది అనేది మా యొక్క ఆందోళన. ప్రజలు ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి, చట్టాలు ఒకరు ఇద్దరికి వస్తే సరిపోదు, ప్రతి పౌరుడికి చట్టం పైన అవగాహన రావాలి. ప్రతి పౌరుడు కూడా అధికారులు చేసేది రైటా రాంగా తెలుసుకోవాలి. రాజకీయ నాయకులు స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం కొందరు ఏదైతే చేస్తున్నారో దాని మీద మీకు చలనం రావాలి, మీరు తెలియాలి రాజ్యాంగం ఏం చెప్తుంది మనకు, ఆర్టికల్ 14 అంటే ఏంటి, ఆర్టికల్ 15 అంటే, ఆర్టికల్ 20, ఆర్టికల్ 21, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకుంటే, ఒకరిద్దరు తెలుసుకుంటే కాదు, సమాజంలో ఉన్న ప్రజలందరూ తెలుసుకుంటే ఏ పోలీస్ అయినా స్టిక్ ఎత్తి కొట్టగలరా బహిరంగంగా?
ఆ బహిరంగంగా కొట్టే క్రమంలో 10,000 మంది తెనాలి ప్రజలు దాన్ని అడ్డుకుంటే వాళ్ళు కొట్టగలరా? ఆ స్థానిక శాసనసభ్యులు మంత్రి గారు ఇలా కొట్టడం తప్పు అని ఆ పోలీసులు చట్టపరిధిలో సస్పెండ్ చేయించి చేయగలిగితే తప్పు. అలాగే ఈరోజు హోమ్ మినిస్టర్ గారు సమర్థించడానికి బదులు గత ప్రభుత్వం చేసింది అది కాదు ఈరోజు కావాల్సింది. గత ప్రభుత్వం చేసిన తప్పు కాబట్టే వాళ్ళకు 11 సీట్లు ఇచ్చారు ప్రజలు. మీరు సక్రమంగా పరిపాలించమనిచ్చినప్పుడు మీరు వాళ్ళు గంజాయి బ్యాచ్, వాళ్ళు రౌడీలు అంటే గంజాయి బ్యాచ్ రౌడీలు అయితే చితకబాత్తరా? వాళ్లకు రాజ్యాంగ హక్కులు లేవా? వాళ్ళ భారతీయ పౌరులు కాదా? ఏంటిది హోమ్ మినిస్టర్ గారు మీరు ఇలా చేసుకుంటూ పోతే ఎక్కడ ఈ ప్రజాస్వామ్యం? ఇదన్నీ ప్రతి పౌరుడు ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ఇది కాదు ఎవరి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళు పోలీస్ వ్యవస్థను మిగతా వ్యవస్థలను వాడుకొని ఇలా చేయడం అయితే మంచి పద్ధతి కాదు. ఈరోజు హోమ్ మినిస్టర్ గారు ఏదైతే సంచలన ప్రకటన చేశారో, సమర్థిస్తున్నారో, అది ఈ రోజుకి ఈరోజు కొంతమంది సమర్థించవచ్చు ప్రజలు. కానీ రాబోయే కాలంలో రాజ్యాంగం ఏం చెప్తుంది, చట్టాలు ఏం చెప్తున్నాయి, తప్పు చేసినంత మాత్రాన పోలీసులు వెంటనే శిక్షలు విధిస్తే అది మన వరకు వస్తే ఆ పరిస్థితి అయితే తెలుస్తుంది. కాబట్టి అర్థం చేసుకోండి, మేము మీకు అధికారం ఇచ్చింది రాజ్యాంగ విలువలను కాపాడమని, రాజ్యాంగ సంరక్షణ కోసం మాత్రమే. కానీ ఇలా పోలీసులు చట్ట వ్యతిరేక చర్యలు తీసుకున్నప్పుడు వాళ్ళని సమర్థించడం తప్పు. చట్ట పరిధిలో వాళ్ళ శిక్ష వేయాల్సిందే, ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. కాబట్టి ప్రజలందరూ, రాజకీయ పార్టీలు అలాగే ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పరిచి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న విధానాలపై స్పష్టమైన వైఖరిని ప్రకటించాలి. సామాన్య పౌరుడికి సైతం న్యాయం కలిగేలా భరోసా కల్పించాలి. లేకపోతే ప్రజలు ఇంకొక రకంగా అర్థం చేసుకొని ఒక భయానికి లోను కావచ్చు. కాబట్టి అర్థం చేసుకోండి, మనందరికీ కూడా పవిత్ర గ్రంథం ఏదైతే ఉందో అది రాజ్యాంగం మాత్రమే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగాన్ని కాపాడండి, రాజ్యాంగ విలువలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు.